విలువైన జీవితం సుఖంగా సాగడానికి మంచి మాటలు, సూచనలు ప్రతి ఒక్కరికీ అవసరం. అద్భుతమైన సలహాలను ఈ వీడియో ద్వారా సమర్పిస్తున్నాం. జ్యోతిష, తంత్రశాస్త్రాల్లో సుప్రసిద్ధులైన శ్రీమాలి పూర్వీకులు, వారి వారసుల నగరం భారతదేశపు రాజస్థాన్ రాష్ట్రం జోధ్పూర్లో ఉంది. శ్రీమాలి వంశీకుడు, ప్రముఖ జ్యోతిష పండితుడు కమల్ శ్రీమాలిగారు సమాజంలోని వ్యక్తుల సమస్యలు, కష్టాల నివారణకు అనేక ఉపాయాలను అందించారు. వాటిలోంచి 21 ఉపాయాలను ఎంపిక చేసి ఈ వీడియోలో చెబుతున్నాం. ఇవి అందరూ సులువుగా చేయగలిగినవి. వీటిలో మీకు అవసరమైన వాటిని భక్తి విశ్వాసాలతో ఆచరించి శుభ ఫలితాలు పొందండి. ధాన్యం పుష్కలం. హోలీ పండుగకు ముందు రోజున హోలీ దహనం జరిగే చోట రాత్రివేళ ఒక చిన్న కుండలో ఆవునెయ్యి, నువ్వుల నూనె, గోధుమలు, జొన్నలు, ఒక రూపాయి నాణెముంచి మూతపెట్టి భూమి లోపల ఉంచాలి. మరుసటి రోజు ఉదయం హోలీ దహనం పూర్తయ్యాక భూమిలోంచి ఆ కుండను బయటకు తీయాలి. కుండలోని వస్తువులను కొత్త వస్త్రంలో కట్టాలి. ఈ మూటను బియ్యం డబ్బాలోగాని బస్తాలోగాని ఉంచాలి. ధాన్య భాండాగారం ఎప్పటికీ పుష్కలంగా ఉంటుంది. అమ్మకాలు పెరుగుతాయి. వ్యాపారం వృద్ధి చెందాలని ఆశించేవారు ఈ ఉపాయం చేయండి. శనివారం నాడు మర్రిచెట్టు దగ్గరకు వెళ్ళాలి. చెట్టు మొదట్లో ఒక తమలపాకు, వక్క, రూపాయి నాణెముంచి నమస్కారం చేసి రావాలి. మరుసటి రోజు ఆదివారం నాడు మళ్లీ ఆ చెట్టు దగ్గరకు వెళ్లి కొమ్మను తెంపి తీసుకురావాలి. మర్రిచెట్టు కొమ్మకు సాంబ్రాణితో ధూపం వేసి వ్యాపారం వృద్ధి చెందాలని కోరుకోవాలి. ఆ రోజు సూర్యాస్తమయంలోపు కొమ్మను పారేనీటిలో వేయాలి. దృష్టి దోష నివారణం. పిల్లలను దృష్టి దోషం నుండి తప్పించే తంత్రం. చిటికెడు విభూతి తీసుకుని ఓం చైతన్య గోరఖనాథ నమః మంత్రం 108 సార్లు జపించాలి. తర్వాత చేతిలోని విభూతిని పొట్లంగా కట్టి నల్లనిదారంతో పిల్లవాని మెడలో ధరింపజేయాలి. నష్టం తీసేసే లాభం. వ్యాపారంలోని నష్టాన్ని నివారించి లాభం తెచ్చే ఉపాయం. కొత్తగా తయారైన బంగారు ఉంగరాన్ని సోమవారం ఉదయాన గంగాజలంతో కడగాలి. చిన్న పాత్రలో ఆవుపాలు పోసి అందులో ఉంగరాన్ని ఉంచాలి. కొద్దిగా పంచదార, తులసిదళాలు, తెల్లని పువ్వులు పాలపాత్రలో వేయాలి. ఇష్టదైవం ముందు పాత్రను ఉంచి పూజ పూర్తి చేయాలి. ఆ తర్వాత ఉంగరాన్ని భక్తి శ్రద్ధలతో కళ్లకు అద్దుకుని చిటికెన వ్రేలు ప్రక్కన ఉంగరపు వ్రేలుకు ధరించాలి. అమ్మాయి పెళ్లి. కుమార్తె వివాహం ఆలస్యమవుతుంటే ఈ ప్రయోగం చేయాలి.
స్నానాదులు పూర్తిచేసి అమ్మాయి చేత శనగపిండితో 109 లడ్డూలు తయారు చేయించాలి. పసుపురంగు గంపలో పసుపురంగు వస్త్రం పరచి లడ్డూలను పెట్టాలి. మీ శక్తి మేరకు కొంత దక్షిణ కూడా ఉంచాలి. దగ్గరలోని శివాలయానికి వెళ్ళాలి. స్వామిని దర్శించి మీ కోరికను చెప్పుకుని లడ్డూల నైవేద్యం సమర్పించాలి. కార్య సాఫల్యత. చేసే పనులు విఫలమవుతున్నాయా? అనుకున్న సమయంలో పని పూర్తి కావడానికి ఈ ప్రయోగం ఉపయోగపడుతుంది. ఉదయం పూట పత్తిదారం తీసుకుని సూర్యునికి ఎదురుగా నిల్చుని నమస్కారం చేయాలి. చిన్న మంత్రం: ఓం హ్రీం గృణి సూర్య ఆదిత్య శ్రీం. ఈ మంత్రం పలుకుతూ సూర్యునికి శుభ్రమైన నీటిని సమర్పించాలి. దీనినే అర్ఘ్యం అంటారు. కుంకుమ, అక్షతలు, చక్కెర, ఎర్రని పూలు ఆ నీటిలో వేయాలి. జల సమర్పణ తర్వాత సూర్యునికి పత్తిదారం చూపుతూ శ్రీవినాయకస్వామిని స్మరిస్తూ 7 ముడులు వేయాలి. సూర్యునికి నమస్కరించి చేసే పని విజయవంతంగా పూర్తి కావాలని ప్రార్థించాలి. ముడులు వేసిన దారాన్ని చిన్న ప్లాస్టిక్ కవర్లోగాని మరొక దానిలోగాని పెట్టి మీ జేబులో ఉంచుకోవాలి. ఇది నిత్యం మీతోనే ఉండాలి. గర్భరక్షణ. సంతానకాంక్ష నెరవేరడానికి చేయవలసిన ఉపాయం. మట్టికుండలు తయారుచేసే చోటుకు మంగళవారం రోజున వెళ్ళాలి. అక్కడ ఒక మట్టిపాత్రను తీసుకుని ఇంటికి రావాలి. స్నానం, దైవపూజ పూర్తి చేసుకుని ఈ ప్రయోగం ప్రారంభించండి. మట్టిపాత్రను నీటితో శుభ్రంగా కడిగి పసుపు కుంకుమలతో అలంకరించడం శుభకరం. తాగే మంచినీటిని ఒక గ్లాసులో నింపాలి. ఈ మంచినీళ్ల గ్లాసును మట్టిపాత్రలో ఉంచండి. దీనిని పూజాస్థానంలో అరగంటసేపు ఉండనివ్వాలి. సంతానం కలగాలనే కోరికను భక్తితో భగవంతునికి తెలియజేసి మట్టిపాత్రకు నమస్కారం చేయాలి. దంపతులిద్దరూ పవిత్ర భావనతో మట్టిపాత్రలోని నీటిగ్లాసును బయటకు తీసి అందులోని దైవజలాన్ని ప్రసాదంగా భావించి ఇద్దరూ తాగాలి. మరచిపోవద్దు, ఈ జల ప్రయోగం మంగళవారం రోజునే చేయాలి. ఆ రోజు రాత్రి భార్యాభర్తల దాంపత్య సంగమం సంతాన భాగ్యం ప్రసాదిస్తుంది. గర్భధారణ నిర్ధారణ అయ్యాక శ్రీ ఆంజనేయస్వామి ఆలయానికి దంపతులిద్దరూ కలిసి వెళ్లి సుఖప్రసవం వరకు రక్షగా నిలవాలని ప్రార్థించండి. తథాస్తు. పాప పరిహారం. ఇష్టం లేకపోయినా తప్పనిసరి పరిస్థితుల్లో తీవ్రమైన తప్పులు, పాపపు పనులు చేస్తుంటారు. అలా చేయకుండా ఉండవలసిందని తర్వాత బాధపడతారు. ఈ మానసిక సంఘర్షణలోంచి బయటకు రావడానికి పరిహార ఉపాయం: లవంగం, కర్పూరం కలిపి ఒకేసారి కాల్చాలి. పూర్తిగా కాలిన తర్వాత ఏర్పడే బూడిదను వరసగా 3 రోజులు నోటిలో కొద్ది కొద్దిగా వేసుకుని మింగాలి. దంపతుల కలహ నివారణ. దంపతుల మధ్య తరచు వివాదాలు, గొడవలు జరుగుతుంటే ఈ ప్రయోగం చేయండి. భార్య రాత్రిపూట పడుకునేటప్పుడు తన పరుపుపై కర్పూరముంచాలి. భర్త నిద్రించే పరుపుపై సింధూరం పెట్టాలి.
ఇద్దరూ ఉదయం నిద్రలేచిన తర్వాత చేయవలసిన పని: భర్త కర్పూరం వెలిగించాలి. భార్య సింధూరం పొడిని ఇంట్లో అక్కడక్కడా చల్లాలి. జీవన ఉపాధి. పని ఉంటేనే బతుకుబండి నడుస్తుంది. జీవనోపాధి, ఉద్యోగం, వ్యాపారం, మరొకటి ఏదైనా కావచ్చు. మీ ప్రతిభకు తగిన పనిలో కుదరడానికి ఈ ప్రయోగం సహాయం చేస్తుంది. మచ్చలు లేని శుభ్రమైన ఒక పెద్ద నిమ్మకాయను తీసుకోండి. మిట్టమధ్యాహ్నం అభిజిత్ ముహూర్తం 12 గంటల సమయంలో 4 రోడ్లు కలిసే చోట తూర్పు లేదా ఉత్తర దిక్కుకు ఎదురుగా నిల్చోవాలి. మీ ఇష్టదైవాన్ని గుర్తు చేసుకుని నమస్కారం చేసి మంచి ఉపాధిని ప్రసాదించమని ప్రార్థించండి. ఆ తర్వాత నిమ్మకాయను 4 భాగాలుగా కోయాలి. తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం ఈ వరస ప్రకారం 4 దిక్కుల వైపు నిమ్మకాయ 4 భాగాలను విసిరేయాలి. భాగ్యోదయ జాగృతి. నిద్రాణమై ఉన్న భాగ్యోదయాన్ని జాగృతం చేయడానికి ఈ ఉపాయం. ప్రతిరోజూ ఉదయం నిద్రలేవగానే ఎక్కడ ఉన్నారో అక్కడే మీ అరచేతులను చూసుకుని 3 సార్లు ముద్దు పెట్టుకోవాలి. అదే స్థలంలో అడుగుపెట్టి ముందుకు నడవాలి. ఇలా రోజూ చేయడం వల్ల అదృష్టం ప్రకటితమవుతుంది. చర్మవ్యాధుల నివారణ. కేతుగ్రహ ప్రతికూలత కారణంగా చర్మవ్యాధితో బాధపడే దుస్థితి ఏర్పడుతుంది. చర్మం మీది మచ్చలు, గాయాలు మానకుండా ఉంటే నివారణ ఉపాయం. సాయంకాల సమయంలో ఒక కొత్త మట్టిపాత్రలో నీళ్లు పోయాలి. బంగారంతో చేసిన ఉంగరంగాని మరేదైనా నగనుగాని ఆ మట్టిపాత్రలోని నీటిలో కనీసం ఒక గంటసేపైనా ఉంచాలి. ఆ తర్వాత బంగారు నగను నీటిలోంచి బయటకు తీయండి. మట్టిపాత్రలోని నీటికి నమస్కారం చేయాలి. అనంతరం మట్టిపాత్రలోని కొద్ది నీళ్లతో చర్మమీది పుండు లేదా మచ్చను కడగాలి. మిగిలిన నీటిని 4 వీధుల క్రాస్ రోడ్స్లో పారబోయాలి. ఈ ఉపాయం వరసగా 3 రోజులు చేయడం మంచిది. మాంద్యం తొలగింపు. వ్యాపారంలో మాంద్యం, ఉద్యోగంలో తిరోగమనం మంచివి కావు. ఆయా రంగాల్లో పరిస్థితులు మీకు సానుకూలంగా మారడానికి ఈ ప్రయోగం చేయండి. శుభ్రమైన సీసాలో ఆవనూనె నింపి నదిలేదా పారే నీటిలో సీసాను వదిలేయాలి. దీనితో మాంద్యం వదిలిపోతుంది. భయం పోతుంది. తేలు, పాము వంటివాటిని చూడగానే కొంతమంది విపరీతమైన భయాందోళనలకు లోనవుతారు. ఈ భయాన్ని పోగొట్టే ఉపాయం: వెదురు చెట్టు వేరును కాల్చి దాని బూడిదను చెవి దగ్గర అద్దాలి. నెమలిపించం ఇంట్లో ఉంటే సర్పభయం తొలగుతుంది. ఆదివారం పుష్యమి నక్షత్రం కలసిన రోజును రవిపుష్య యోగమంటారు. శుభదినం. ఆ రోజున తెల్లజిల్లేడు వేరును తెచ్చి కుడి భుజానికి ధరించాలి. దీనివల్ల అడవిలో తిరిగే జంతువుల పట్ల ఏర్పడిన భయం, అగ్నిభయం కూడా పోతుంది. మొగలిచెట్టు వేరుపుల్లను చెవికి ధరించడం వల్ల శత్రు భయం నాశనమవుతుంది.
రోగం తగ్గడం. ఇంట్లో ఎవరైనా చాలా కాలంగా వ్యాధితో బాధపడుతుంటే తగ్గడానికి ఈ ఉపాయం చేయండి. ఒక తమలపాకు, ఒక గులాబీ పువ్వు, కొద్దిగా మిఠాయి తీసుకోవాలి. ఈ మూడింటిని కలిపి రోగిపై 31 సార్లు దిగదుడవాలి. తమలపాకు, గులాబీ, మిఠాయిలను అలాగే పట్టుకుని 4 వీధుల కూడలిలో వదిలేసి రావాలి. సుఖశాంతులు. ఇంటి యజమాని సంతోషంగా ఉంటే కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. ఎప్పుడైనా మనసు అశాంతిగా ఉన్నట్లు యజమాని భావిస్తే ఈ ఉపాయం చేయాలి. తినబోయే ఆహారంలోంచి ఒక ముద్దను బయటకు తీసి ప్రక్కన పెట్టాలి. భోజనం పూర్తయిన తర్వాత ప్రక్కన పెట్టిన ముద్దను 4 భాగాలు చేయాలి. 3 భాగాలను ఆవు, కుక్క, కాకికి పెట్టడం మంచిది. మిగిలిన ఒక భాగాన్ని 4 వీధుల కూడలిలో పారేయడంతో అశాంతి పీడపోతుంది. కూతురు ఇంట్లో శాంతి. కూతురు అత్తవారింట్లో సంతోషంగా లేదనిపించినప్పుడు ఆచరించవలసిన శాంతి ఉపాయం. గురువారం రోజునగాని మంగళవారం నాడుగాని 7 పసుపు కొమ్ములు, కొద్దిగా బెల్లం, చిన్న ఇత్తడి ముక్కను కలిపి ఒక పొట్లంగా కట్టాలి. దీనిని కూతురు ఉంటున్న అత్తవారి ఇల్లును సూచించే దిక్కువైపు విసిరేయాలి. పనికోసం వెళ్లే ముందు, ఏదైనా ముఖ్యమైన పనిమీద బయటకు వెళ్లే ముందు ఈ ఉపాయం చేయండి. దీనివల్ల బయట జరగవలసిన పని ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుంది. బయలుదేరే ముందు ఒక నిమ్మకాయను ఆవుపేడలో ఉంచాలి. దానిపై కొద్దిగా సింధూరం చల్లాలి. ఏ పనికోసం బయటకు వెళుతున్నారో చెప్పి బయలుదేరాలి. వయస్సు మీరిన అమ్మాయి పెళ్లి. ఆడపిల్లకు వయస్సు ఎక్కువైన కారణంగా వివాహ సంబంధం నిశ్చయం కాకపోతే ఈ ఉపాయం చేయండి. ఒక సంవత్సర కాలంలో 24 ఏకాదశులు. అందులో ఉత్థాన ఏకాదశి ఒకటి. ఆ రోజున దేవయాని, కచుని బొమ్మలు మట్టితో చేయించి వాటికి పసుపు, అక్షతలు, పిండి పట్టించి పూజించాలి. ఈ రెండు ప్రతిమలను ఒక చెక్కపెట్టెలో పెట్టి పైన మూత వేయాలి. పెళ్లి కావలసిన అమ్మాయిని ఆ చెక్కపెట్టెమీద కూర్చోబెట్టాలి. జాతకపరంగా వివాహ దోషం ఏదైనా ఉంటే ఈ పూజతో తొలగిపోతుంది. పేదరికం పీడపోతుంది. ధనం లేకపోవడం దరిద్రం. ఈ కారణంగా జీవితం మీద విరక్తి కలగవచ్చు. దరిద్ర బాధ పోవడానికి 2 ఉపాయాలు. ఆవాల చెట్టు ఆకులను నీటిలో వేసి ఆ నీళ్లతో స్నానం చేయడం దరిద్ర దోష పరిహారం. శ్రావణమాసం ప్రారంభం నుంచి ముగసేలోపు ఏదో ఒకరోజున వర్షం పడుతుంది. ఆ మాసంలో మొదటిసారి కురిసే వాన ముఖ్యమైనది. ఆ వర్షంలో పూర్తిగా తడుస్తూ తలస్నానం చేయాలి. మేలు చేసే శంఖజలం. కడుపునొప్పితో బాధపడేవారు తగ్గడానికి ఈ ఉపాయం చేయండి.
శుభ్రమైన శంఖంలో తాగే మంచినీటిని నింపాలి. ప్రతిరోజూ సూర్యోదయ, సూర్యాస్తమయ రెండు సంధ్యల్లోనూ శంఖంలోని మంచినీళ్లను తాగాలి. శంఖంలో పాలు పోసి ఉంచి సంధ్యా సమయంలో తాగడం వ్యాధి నివారణ ఉపాయం. శుభం భూయాత్.